జాకెట్ ఏమవుతురా అది వచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడి ఊరేసుకుని వచ్చిపోతాను అంది అది అయ్యే ఉన్నాయా తరి ఊర పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదో నమస్తే బిర్యానీ వేసుకోవ నాకేమవుతారా ఎందుకో ముక్కలేమని మొత్తం ఏరుకుంది తప్పి లేవాడు హలో అవునా సూపర్ రా సూపర్ ఎవడురా మన అరిగాడు ఉన్నాడు కదా మరి పెళ్ళి చెట్ట అయింది అంట నాలుగు ఎకరాలు ఇత్తారంట ఊరు ఎక్కడ ఎకరం ఒక క్యాబినెక్స్లో ఉంటుందా ఎనభైరా చ ఈ జనాలు ప్రశాంతంగా పతుకునట్లు రే నాకొద్ది నువ్వు తినే నాకు తెలిసి మెక్క మక్కలు అడా అది ముందు అన్నా చెప్పరా నస్తే అన్నా నమస్తే నమస్తే చెప్పు ఏముండదన్నా సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా ఇద్దా డబ్బులు ఏమన్నా డిగ్రీ సర్టిఫికేట్ ఏమన్నా ఉందా అంటే మల్లేష్ గారు తెలుసు కదా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తా మంది వస్తావా లేదనియా మొన్న విస్కీ బ్రాండ్కి కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఇచ్చింది అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేయండి ఇక్కడేం అంతా బిగపట్టేసి ఒకటి నీ ఆపిల్ వస్తామని వస్తున్నాను ఎలా పడితే అలా తాగితే అలాగే ఉంటది మరి ఆ కడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావినా మరి నేను చెప్పేది వాటర్ తీసుకో ఇంటికి వెళ్ళి ఇంత బెల్లం జీలకర్ర కలిపి తిను తగ్గకపోతే పొద్దురు షాప్ రా సరే వెళ్ళు అలాగే ఒక చిన్న వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ బ్యాకెట్ పైన పెట్టి దాని సౌండ్ ఇచ్చేలా పిలిస్తే మందు బాగా కలిసి చిన్న చిన్న బోడు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిల వెంటనే నరాల జూ మన కళ్ళ ముందు అనుష్క ఉంటుందిరా ఏమైంది ఏ ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి మందు వేసుకోవాలో ఏం చెప్తుంటే మన సన్నా ఏ మందు ఎలా తాగాలో చెప్తున్నాడు అది మీసాలు కూడా సరికారని కుర్రేదా వాళ్ళకి మెల్ట్రీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఈ అవనాలన్నీ అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తో పెస్తున్నాడు చెప్తాను ఏమే రేపు పొద్దున్న నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే ఆడి అది పట్టలు తద్దు పొద్దున్నే విశాఖపట్నం ప్రయాణం అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో ఆడితో పాటు నువ్వు కూడా ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్ని ఉతికితే ఏం కట్టుకోవాలి ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్తంటే అంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే సార్లు దెబ్బకిరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున్న లోపు ఏదోలా రా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు సన్నాసి మళ్ళీ ఖర్చు చేస్తాడు రా జాకెట్లు కుట్టి కుట్టి మండిపోతున్నాను మొత్తం ఇన్ని బిల్లులు కట్టాలి ఈ తండ్రి కొడుకులు ఇద్దరి మధ్య నేను నలిపోతాను రేయ్ తేనెటీగ వెళ్ళి తేనె డబ్బా దొబ్బేసినట్టు సొంత షాపులో దొంగతన లేటరావు శ్రద్ధగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్స్ నేర్చుకుని షాప్ చూసుకురా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మీదేసుకొని దిష్టి దగ్గర ఎలా చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే ఏ చొల్లు కబుర్ ఒరే నాని ఈసారి ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేశా రే ఒకసారి ఫోన్ లైట్ ఆన్ చేయి దేనికమ్మా రే ఇందాక మీ నాన్న సబ్బు ఇసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మ ఇక్కడ జీవితం సంకటం అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్మ నువ్వు ఎల్లు గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్య వాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు వదిలి ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు ఒక డబ్బాలో చింటికలు ఇంకో డబ్బాలో సున్నా పెట్టండి దాన్ని అలా గట్టి వద్దు అయిపోయే నా మొషాయి ఇది మాత్రం కావాలే పది చెత్తలు పెట్టాను మాపుకోమాక మొషాయ్ ఇప్పటికైనా మార్రా అనకుండా మాపుకోకు అంటున్నావు చూడు నీకు నమస్కారమే ఈ రోజు బొట్టు తొందరగా రమ్మన్నాను నేను ఇటుని తీసుకెళ్ళి ఆర్టీసీ బస్సు ఎక్కించవచ్చు అంతను ఆర్టీసీ బస్సా అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నారు నాన్న అక్కడ అందరు ఉంటారు బస్ స్టాండ్ లో పొరిగిపోద్ది కారేమేనా ఏం ఏంటి ఎదుర్రా నువ్వు ఆ సెంటర్లోనే పడతావుంట్రీ పెచ్చారి అరే సుబ్బో బాబాయ్ మా వాడిని మధ్యలో ఎక్కడ దిగిన ఇకో ఎక్కడ దిగితే నాకు ఫోన్ కొట్టావు డైరెక్ట్గా కాలేజీ దగ్గర దింపో అలాగే ఎక్కువ డబ్బులు గుర్తుంటే ఇంకోమంతా దీనికి ఏం తక్కువ ఉండదు పద పద ఎక్కువ దాంట్లో అయితే నేను ఎక్కువ వాటర్ బాటిల్ జాగ్రత్త సరేనమ్మా బస్సుకి వదిలిపోతుంది త్వరగా డమ్ములు తీరాస్ షోరా వస్తా వస్తున్నా కాదు ఎందుకు వచ్చామని అదే పొద్దున్న నుంచి ఊర్లో ఒక టాక్ నడుతుందిరా ఏంట మీ బాబుని ఇంట్లో దొబ్బేమన్నాడని ఆయన ఈ ఊర్లో ప్రతి ఒక్కడు బాగుపడిపోయి నన్ను బాధ ఒకడు పెళ్ళి అంటాడు ఏంటి ఒకడు రయ్యి చెరువులో పాతి లక్షలు కొట్టేయని ఆ చంద్రంగాడు కోటికి ఎన్ని సినిమాలు ఉంటాయో కూడా తెలియదు ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాదన ఆ రాంబాబు గారికి దొవ వెళ్ళడానికి ఆటో డబ్బులు ఉండే కాదు ఈ రోజు దొవ వెళ్ళి సెల్ఫీ ఫోటోలు ఎట్టేస్తున్నాడు దాని ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్లు ఎక్కువైపోతున్నారా అందుకే అందుకే నీతో ఉంటే నీ దగ్గర చూసి హ్యాపీ ఫీల్ అవుతుంది ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి ఫ్రెండ్లు దొరికినా చూసుకుంటే అంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనే రా నా సర్వీసులో నేను అంతమందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేపుదాం అనుకుంటుంటే నువ్వేంటి ముసల్దానికి నెలసరి ట్యాబ్లెట్ ఇచ్చావంటా అలా ఏం లేదు నాకు మందుల గురించి బాగా నాలెడ్జ్ ఉంది ఆయనే ఓవర్ చేసి చెప్తాడు అచ్చా అవునంకుల్ సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావురా చూడండి స్ట్రైక్ మాకు ఏం ప్రయాణ సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ లో మిగలటం కానీ జరగదు బాడీ సే ఏ మిస్ షో మైకే చెప్పు ఎస్ అంకుల్ హీస్ ఆల్వేస్ రైట్ ఎస్ అఫ్ కోర్స్ నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతుంది అంకుల్ ఇది డ్రగ్ అయ్యి ఉంటుంది అరే నాయన రే ఫోన్ చేసి కనుక్కుంటున్నారు వీళ్ళేంట్రీ ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాడులో లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్ తో హ్యాండిల్ చేసేస్తాడే మీ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు చెప్పానుగా అదే చెప్పాను చిక్కు ఏం చేద్దాం మరి చేసేందుకేముంది ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఊళ్ళోకి ఎంట్రీ లేదంటే నీ కాలేజీలోనే క్లర్క్ గా పెట్టేసుకోమో సర్లే ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు అంకుల్ మా నాన్నగారు వన్ షాప్ పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను ఆలోచించుకో ఓకే అంకుల్ ఆలోచించడానికి కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది ఆచరించడానికి అసలు ఎవట్రా నువ్వు ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్కర్ అంకుల్ ఎవడైనా బాగుంటే అసలు తట్టుకోలేను ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలేఖి అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలాగే మేము కలిసి ఉండాలంకు ఎక్కడ దొరికాడు వీడు కష్టపడండి రా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్తో ఉండాలి బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ మీకు జ్వరం వచ్చేది వచ్చేసింది ఉంటాను ప్రోగ్రెసివ్ మీటింగ్ వీడిని చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తున్నాయి